మా దగ్గర మస్తు నాటుకోడి పిల్లలు ఉన్నాయి మామ. ఈ నాటుకోడి పిల్లలు చచ్చిపోకుండా ఉండాలంటే మేము ఏం చేస్తామంటే vaccine చేసుకుంటాం. మీరు కూడా అట్లా చేసుకుంటే మీ నాటుకోడి పిల్లలు కూడా చచ్చిపోవు. నాటుకోడి పిల్లలే కాదు, యా కోడి అయినా, సొనాలి అయినా, అసిల్ అయినా, గిరిరాజా అయినా, వనరాజా అయినా ప్రతి పిల్లలకి చేయొచ్చు vaccine. ఈ vaccine పేరు ఇప్పుడు ఏం చేస్తున్నాను నేను అంటే లసోటా vaccine ఇస్తున్నాం మామ. లసోటా vaccine ఐదు నుంచి ఏడు రోజుల మధ్యలో ఒక డోసు ఇవ్వాలి. మళ్ళీ ఒకసారి twenty one days దా ట్వంటీ వన్ డే రోజు ఇంకో డోసు ఇవ్వాలి, రెండు డోసులు ఇవ్వాలి. దాని తర్వాత లేదు మామ, మా దగ్గర అవి ఏజ్ అయిపోయిన పిల్లలు ఉన్నాయి, ఒక నెల రోజుల పిల్లలు ఉన్నాయి, రెండు నెలల పిల్లలు ఉన్నాయి, ఇవ్వచ్చా అంటే ఇక ఏంటంటే ఇవ్వచ్చు, కానీ టైం మీద ఇచ్చింది ఏదైనా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. టైం దాటి ఇచ్చిందేమో అంత కొద్ది కొద్దిగా పర్ఫెక్ట్ ఉంటుంది. అది అర్థం చేసుకున్నాను. ఏ vaccine ఎట్లా తయారు చేసుకోవాలి, ఎట్లా ఇవ్వాలి మొత్తం చెప్తా. చలో పా చూద్దాం vaccine ఎట్లా తయారు చేయాలి. దానికన్నా ముందు కోళ్ల పెంపకం గురించి మనం రోజు ప్రతిరోజు మస్తు వీడియోలు ఇస్తుంటాం. ఒక రోజు తప్పించైనా ఒక రోజు ఇస్తాము. అందుకోసం ఆ వీడియోలు కోళ్ల పెంపకం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి నీకంటే సబ్స్క్రైబ్ చేసుకో. సబ్స్క్రైబ్ చేసుకుంటే వచ్చే వీడియోలు కూడా, నేను చేసే వీడియోలు కూడా వస్తాయి. ఇంతకుముందు మస్తు బాగానే వీడియోలు చేసిన అవి కూడా చూడు మామ, మస్తు యూజ్ అవుతాయి నీకు అవి. ఎందుకంటే ఇవాళ రేపు మస్తు మంది నాటుకోళ్ళ లక్షల లక్షలు లాస్ పోతున్నారు. అది ఎందుకు లాస్ పోతున్నారు అంటే సరైన అవగాహన లేకుండా స్టార్ట్ చేసినందుకు లాస్ పోతున్నారు. ముందు నేర్చుకో, తర్వాత స్టార్ట్ చేయి. నేర్చుకోవాలంటే ఎవడు నేర్పిస్తాడు? యా పుస్తకంలో దొరుకుతుంది అంటే యా పుస్తకంలో దొరకది. ప్రాక్టికల్గా చేసేటోడు మంచిగా నేర్పిస్తాడు నీకు. అందుకోసమే నేను ప్రాక్టికల్గా చేస్తున్నా కాబట్టి నేను నేర్పియగలుగుతున్నా నీకు. అందుకోసం మన పాత వీడియోలు చూసిన తర్వాతనే సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడే సబ్స్క్రైబ్ కొట్టు అంటలే నేను, ఎందుకంటే నువ్వు పా మన పాత వీడియోలు చూస్తే నీకు అర్థమైపోతుంది మన బ్యాక్గ్రౌండ్ ఏంది, మన టాలెంట్ ఏంది, మనం ఎట్లా పెంచుతున్నాం, ఒక్క కోడితోటి ఆ యాభై అరవై డెబ్బై పిల్లలు ఎట్లా పెంచుతున్నాం. ఇవాళ రేపు ఒక కోడితోటి పది పదిహేను పిల్లలు పెంచుడే మస్తు ఇబ్బంది అవుతున్నది. మస్తు కింద మీద కింద మీద వాడలే పదిహేను పది పదిహేను పిల్లలు పెంచుతున్నాం. అట్లాంటిది మేము ఒక్కొక్క ఒక్కొక్క కోడితోటి యాభై అరవై పిల్లలు ఇచ్చి పెంచి చూపిస్తున్నాం. అది నువ్వు పా మన పోయిన వీడియోలు చూడు మామ, నీకు అర్థమైపోతుంది. ఇక మన గొప్పతనం మనం చెప్పుకోవద్దు, అది బాగుండదు, మంది చెప్తేనే బాగుంటుంది. చలో ఇక స్టార్ట్ చేద్దాం. జరంతా నవ్వే మామ, జోకులు వేసేటప్పుడు జర్ర నవ్వాలనే, ఎందుకంటే మనకు లైఫ్లో మస్తు టెన్షన్లు ఉంటాయి. ఎప్పటికీ సీరియస్గా చూస్తే మంచిది కాదు. కానీ మామ నా వీడియోని ఫోన్లో నడుస్తుండాలి, నిన్ను నీ ఫేస్ పైన చిరునవ్వు ఉండాలి. అబ్బా బాబా బాబా నా ఖుషే వేరు అట్లంటే అప్పుడు. పైగా విక్రమార్కుడు డైలాగ్ జర్రంతా మార్చి బాగానే చెప్పినావు, కానీ ఇక పనికొచ్చే ముచ్చట్లు మాట్లాడంటారు మా హేటర్స్. పా మామ ఇక పనికొచ్చే మాటలు మాట్లాడదాం. ఏం చేస్తున్నావు మామ అంటే ఈ ఈ వీడియోలో ఏం చేస్తున్నా అంటే జర హిందీలో వదులుతున్నా. ఎందుకంటే మన హిందీ ఛానల్ పైన లక్ష డెబ్బై వేలు మంది సబ్స్క్రైబర్ల కన్నా పైన ఉంటారు. ఇక అందులో పెడదాం అనుకున్నా కానీ ఇక మన తెలుగు తెలుగు ప్రజలు ఏం చేస్తున్నారంటే మామ వ్యాక్సిన్ల గురించి చేయి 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 అంటున్నారు. అందుకోసం ఇక తెలుగులో మళ్ళా డబ్బింగ్ వాయిస్ పెట్టాల్సి వస్తున్నది. ఏం లేదే మామ, ఇగో వ్యాక్సిన్లు ఎప్పుడైనా నువ్వు ఫ్రిజ్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బరఫ్ ఉండాలి దాంట్లో, అంటే ఐస్లోనే వ్యాక్సిన్లు ఉండాలి. ఒకసారి ఐస్లో నుంచి vaccine బయటికి తీసినావు అనుకో, దాని కూలింగ్ పోయిందంటే ఖత్తం పాడది, నువ్వు చేసి కూడా అస్సలు లాభమే ఉండదు, దండగా అన్నట్టు. ఈ ఏం చేస్తున్నా అంటే ఈ ఐస్లో నుంచి నేను తెరిచి చూస్తూ తెరిచి జర్రంత వ్యాక్సిన్లు ఉన్నాయి చూసుకుందాం జర్రంతా. ఇగో ఆహాహా చల్లగా ఉన్నాయి మామ. ఏం చేస్తున్నా అంటే ఈ కవర్లో వ్యాక్సిన్లు ఉన్నాయి బాగానే, గంబోరో వ్యాక్సిన్లు, ఫాల్ఫాక్స్ వ్యాక్సిన్లు బాగానే ఒక బ్యాచ్కి సరిపోయినన్ని వ్యాక్సిన్లు తెచ్చుకున్నా. ఏం చేస్తా అంటే దీంట్లో నుంచి తీస్తున్నా, తీసి ఏం చేస్తున్నా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, లసోటా vaccine ఇస్తున్నాం. లసోటా vaccine ఒకటి ఉన్నది, దాంతో పాటు ఎర్ర కలర్లో ఏమున్నదే మామ అది అని నీకు డౌట్ వస్తుంది. ఆ ఎర్ర కలర్లో ఏం లేదు మామ, డయోట్ వాటర్ అంటారు దాన్ని. ఇక మా శ్రీకాంత్కి ఏం చేస్తున్నా అంటే ఓ లబ్బర్ ఇచ్చి మామ జర కట్టేరా పోయి కట్టేసి పెట్టే అంటున్నా. ఇక లేట్ అవుతుంది, అందుకోసం ఏం చేస్తున్నా నేను అంటే దీన్ని ఇప్పేద్దాం. జర కటింగ్ ప్లేయర్లు ఎక్కుతున్నా కానీ అబ్బా చేత్తుంటే వెళ్ళిపోయిందే మామ ఇది. ఇక అన్నిసార్లు వెళ్ళాయి, అన్ని టైంలు మనవి ఉండే, అందుకోసం జర కటింగ్ ప్లేయర్ అన్నీ ఏమన్నా పెట్టుకో. దీన్ని కూడా గోడుతోంటి వీకనీకి చూస్తున్నా కానీ పైన ఇట్లా ఇగో డైరెక్ట్ వాటర్ది ఇది ఉంటుంది. ఇక దీన్ని ట్రై చేద్దాం, ఇక వెళ్తుందా వెళ్ళదా. ఓ తిప్పలంటే తిప్పలు పడ్డా అబ్బా వెళ్ళిపోయా మామ. ఇక ఏం చేద్దాం అంటే జర్ర ఇంటికెళ్ళి ముంగలు ముంగలకి వస్తున్న జర్ర పైకి చేసుకుందాం. ఇగో గిడ చూడు, ఈ లిక్విడ్ ఏదైతే ఉందో మనది ఇప్పుడు vaccine సీసీలోనేమో పౌడర్ ఉంటుంది మామ, ఇదేమో ఏ కలర్లో ఉన్నది, పింక్ కలర్లో ఉన్నది కదా. ఈ పింక్ కలర్లోనేమో డయోట్ వాటర్ ఉంటుంది. vaccine సీసీలో ఆ వాటర్ వేసుకోవాలి. ఈ పౌడర్లో వేసుకున్న తర్వాత మూత పెట్టి కిందికి మీదకి కిందికి మీదకి చేసి ఏం చేయాలి, ఆ పౌడర్ మొత్తం నీళ్ళలో కరిగిపోయినట్టు జర మంచిగా ఊపుకోవాలి. ఊపుకుంటే ఏమవుతుంది, కరిగిపోతుంది vaccine. vaccine కరిగిపోయిన తర్వాత ఇక చూస్తున్నా ఇక కరుగుతున్నా లేదా అని జర మంచిగా మొత్తం కరిగిపోయినంత జర అంత ఊపు మామ, మంచిగా ఊపు. ఇగో ఊపిన తర్వాత ఏం చేస్తున్నా, మూకుడ తీసేసిన. ఎట్లా చేస్తున్నా అట్లనే చేయి. మళ్ళీ ఒకసారి తొంగి చూసిన దాంట్లో కరిగిపోయిందా కరిగిపోలేదా అని, కరిగిపోయింది కరిగిపోయింది. ఇక మెల్ల ఏం చేస్తున్నా నేను ఇట్లా పట్టుకొని మళ్ళీ ఈ డైరెక్ట్ వాటర్ సీసీలే వేసుకుంటున్నా. అయిపోయినే. ఇక నువ్వు ఫస్ట్ టైం చేస్తున్నావు అంటే ఇక కింద పడేయగలదు. నువ్వు ఏం చేయాలంటే ఒక సిరింజ్ తోటి ఆ vaccine సీసీలో నుంచి కరిగిపోయిన పౌడర్ మొత్తం నీళ్లు పౌడర్ గుంజుకొని దీంట్లో వేసుకోవచ్చు ఒక సిరింజ్ పెట్టి. ఇక అయిపోయి ఇక వట్టి ఒక్కో పిల్లని కంట్లో వేసుడే. ఈ అప్ప ఇక ఏం చేద్దాం, ఇక ఈ మూకుడ పెట్టుకుంటా. మూకుడ పెట్టుకొని ఇంకోటి మామ గుర్తుపెట్టుకో, ఈ vaccine గంట సేపట్లోనే ఉడగొట్టాలి, ధనా ధన్ ధనా ధన్ వేసేయాలి. కంటి పట్టి ఒక్కటి ఏ ఇట్లా చూపిస్తున్నావు చేత్తో ఇట్లా ఒక ఒక కంట్లో చుక్క వేస్తే చాలని. ఇగో చూస్తున్నావు కదా ఎట్లా వేస్తున్నాయి, ఇక ఇట్లా పట్టుకుంటున్నా, ఇక ఒక కంటి పైన ఒక్క చుక్క వేస్తున్నా. కోడి పిల్ల చూడు రపక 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 అని ఆ కంట్లో వేస్తే ఏం చేస్తా అంటే నాలుగు ఇటు ఇటు ఆడించి మొత్తం లోపలికి గుంజేస్తుంది మామ. అది చూడు చూస్తున్నావు కదా, ఇప్పుడు ఇట్లా వేయాలి, ఇట్లా కనిపిస్తున్నది కదా మామ. ఇట్లా వేసినావు అనుకో, ఇది ఎందుకు వేస్తాం అంటే కొక్కెర వ్యాధి అంటారు. ఈ తలకాయ కోడి పిల్లలు కోళ్ళు ఏం చేస్తాయంటే తలకాయ గుండ్రంగా తిరిగి గిర్రమని తిరిగి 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 రివర్స్ గేర్ వేస్తుంటాయి ఒక్కొక్కసారి. అట్లా ఒక వారం రోజుల్లో చచ్చిపోతుంటాయి. అట్లా ఏది ఇంగ్లీష్లో అయితే న్యూ క్యాస్టల్ డిసీజ్ అంటారు, రాణికేట్ అంటారు హిందీలో అయితే, ఇక మన తెలుగులో అయితే కొక్కెర వ్యాధి అంటారు. ఈ ఒక్క చుక్క సక్క ఒక్క కన్నులో వేస్తున్నా మామ, ఒక్క కన్నులో ఒక చుక్క ఇంకో కన్నులో ఇంకో చుక్క వేయాలనా అని ఇంకా డౌట్లు ఉంటాయి. అట్లేం డౌట్లు పెట్టుకోద్దు, ఖాళీ ఒక్క కంట్లో ఒక చుక్కనే వేయాలి. నేను ఎట్టేస్తున్నా మామ అట్లనే వేయే, సూపర్ ఉంటాయి, అప్పుడు ఆ వ్యాధి రాదు. మళ్ళీ ఈ vaccine ఇచ్చిన మామ నా దగ్గర ఇక ఏదా ఏ పిల్లకు కూడా ఇక కుక్కెర వ్యాధి రాదా అంటే న్యూ క్యాస్టల్ డిసీజ్ రాదా అంటే అట్టుండదే మామ. ఇప్పుడు ఎట్లా అంటే vaccine, ఇప్పుడు కోవిడ్ vaccine ఉన్నదే, కోవిడ్ vaccine ఏం చేస్తున్నాం, అందరం గుచ్చుకున్నాం. గుచ్చుకున్న తర్వాత ఇక కోవిడ్ వైరస్ వచ్చిన తర్వాత అయ్యా ఇవ్వ వంద మంది గుచ్చుకుంటే వంద మందికి కూడా కోవిడ్ వ్యాక్ వైరస్ సోకదా అంటే సోకుతుంది. ఎట్లా సోకుతుంది? వంద మంది vaccine తీసుకున్న వాళ్ళు ఉన్నారా అంటే దాంట్లో ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే వీక్ ఉన్నదో వాళ్ళకు సోకుతుంది, వాళ్ళు కూడా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే vaccine ఇచ్చిన వాళ్ళకు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే లోపల ఆల్రెడీ యాంటీబ్యాక్టీరియా పోయి ఉంటుంది కదా మామ, అది ఇక బయట నుంచి వైరస్ వచ్చినప్పుడు నీ అమ్మ వస్తేవాను అని ఇక మన దగ్గర ఈ vaccine పవర్ ఏం చేస్తుంది అంటే అప్పుడు ఆ వైరస్ని కొట్టి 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 మెత్త చేస్తుంది. మెత్త చేసినప్పుడు ఏం చేస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది దానిపైన దాడి చేసేసి బిడ్డ ఖతం, ఇక ఆ వైరస్ని ఖతం చేసేసి ఇక బడి ఏమవుతుంది, రికవర్ అయ్యి స్ట్రాంగ్ అయిపోతుంది. గట్ల ఇక vaccine చేయలేవు నువ్వు అన్నప్పుడు ఏమవుతుంది, ఖాళీ నీ దగ్గర ఇమ్యూన్ ఇమ్యూన్ ఏం చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ ఆ వైరస్ తోటి కొట్లాడుతుంది కొట్లాడుతుంది. ఆ వైరస్ ఇక బలంగా ఉన్నది అనుకో, నీ ఇమ్యూన్ వీక్ ఉన్నది అనుకో, ఖతం పుటుక్కు అంటది బర్డ్. అందుకోసం ఏం చేయాలంటే మన ఇమ్యూన్ సిస్టమ్కి ఒక తోడుగా ఒక యాంటీ బ్యాక్టీరియాని పంపిస్తున్నాం మనం లోపలికి. అంటే ఆ వైరస్ వచ్చినప్పుడు దీంతో సాయం ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఉన్నావు మామ, ఇప్పుడు నువ్వు ఉన్నావు, ముంగల నుంచి ఇంకోటి కొట్లాడనీకి వచ్చిండు, వచ్చినప్పుడు నీ నీతోటి నీ తమ్ముడో నీ అన్ననో ఉన్నాడు అనుకో, మీరు ఇద్దరు ఉన్నారు, వాడు ఆ ముంగలోడు ఒక్కడు ఉన్నాడు, అప్పుడు మీరు ఇద్దరు కలిసి ఆయనకి వేసేయచ్చు. గట్లనే సేమ్ ఇట్లనే ఇమ్యూను ఇంకోటి ఇది మనం యాంటీ ఇది vaccine చేస్తున్నాం కదా, ఇవి రెండు తోడైనాయి అనుకో, ఏ వైరస్ ఏం చేయలేదు మామ. గట్ల అయినా కొందరు ఏముంటారు అంటే ఇప్పుడు రెండు బక్కపానాలు ఉన్నాయి, ఇక ముంగలోడు దొడ్డు ఆ గట్టి ఉన్నాడు, ఇద్దరు వేసేసేటట్టు ఏం చేస్తాడు వాడు, వేసేసి పోతాడు. ఈ గట్లనే సేమ్ ఏంటంటే ఈ కోళ్ళలో కూడా అట్లనే ఉంటుంది మామ. నేను ఇమ్యూన్ సిస్టమ్ ఉన్నది మా కోడికి, నేను వైరస్ ఇది యాంటీబ్యాక్టీరియా ఇది vaccine వేసుకున్నా కానీ మా బర్డ్ పోయింది మామ అంటే ఇక వంద వంద ఉన్నప్పుడు దాంట్లో పది పదిహేను పోతాయి మామ. ఇక vaccine చేయలేవు అనుకో పది పదిహేనే మిగులుతాయి, మిగతాయి అన్నీ ఎనభై ఎనభై ఐదు పోతాయి. అందుకోసం vaccine ఖచ్చితంగా చేసుకో. చూస్తున్నావుగా ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి చూడు మామ, గిట్లుంటుంది. vaccine చేసే కొన్ని పద్ధతులు ఉంటాయి, నేను ముందే చెప్పినా నీకు. ఏం చెప్పినా, vaccine ఎప్పుడైనా ఫ్రిడ్జ్లోనే ఉండాలి, ఒక గంటలోనే ఓడగొట్టాలి. vaccine చేసేటప్పుడు ఇంకో ఏం మందులు వాడకు. చూస్తున్నావు ఎన్ని గణం పిల్లలు ఉన్నాయి చూడే మామ, ఒక్కటి కాదు రెండు కాదు, ఈ కోడి అరవై పిల్లలకు సంలాయిస్తుంది. నైట్ పూట ఏం చేస్తామంటే మేము చలి పెట్టకుండా ఈ జాలీలో గరం కప్పి పెట్టేస్తాం మామ. నువ్వు కూడా ఏం చేయాలి, సేమ్ అట్లనే కప్పి పెట్టాలి. ఇంకో డౌట్ ఉంటుంది మామ అనేది, అదేంటంటే కోడి పిల్లలకి ఇంతకి ఎన్ని వ్యాక్సిన్లు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి, మాకు వస్తుందా ఏనీకే, ఇది మొత్తం డౌట్లు ఉంటాయి. ఇంకోటి ఇంకో పెద్ద డౌట్ అంటే ఈ వ్యాక్సిన్లు ఏడ దొరుకుతాయి, ఈ మొత్తం డౌటే మామ. ఇప్పుడు ఈ డౌట్లని ముందు వచ్చే డౌట్ ఏంటిదంటే వ్యాక్సిన్లు ఇంత చేయాలన్నా చేయొద్దా, నాటుకోడి పిల్లలు ఓ స్ట్రాంగ్ ఉంటాయి నాటుకోడి పిల్లలు, ఆ నాటుకోడి పిల్లలకు వ్యా మందులే వాడొద్దు అన్న ఒక అపభ్రాంతిలా ఉంటారు మస్తు మంది. అదేమవుతుంది అంటే ఇంటి దగ్గర మన నాయనమ్మలు అమ్మమ్మలు ఏనాడో వ్యాక్సిన్లు మందులు అవి వాడలేరు. వాడనప్పుడు అవి ఏం చేసినారంటే ఒక నాలుగు కోళ్ళు ఐదు కోళ్ళు ఇంటి దగ్గర ఓ పది కోళ్ళ కన్నా ఎక్కువ ఉండే మ్యాక్సిమం చూసిన చూస్తేను ఆ కోళ్ళు గుడ్లు పెడతాయి, పిల్లలు తీస్తాయి. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని నూకలు జొన్నలు కొద్దిగా మిగిలిపోయిన అన్నము, ఈ కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత మిగులుతాయి కదా, ఈ కొత్తిమీర కళ్యామాకు ఇంకోటి ఏది పాలకూర ఇట్లాంటివి వేసేస్తారు. టమాటాలు గిమాటలు తినేస్తాయి, మంచిగానే ఉంటాయి. ఆడ ఏముంటుంది అంటే కొన్ని ఉంటాయి, ఆడ క్వాంటిటీ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ డిసీజెస్ రావు. ఈడేముంటుంది అంటే ఎక్కువ క్వాంటిటీలు ఉంటాయి కాబట్టి డిసీజెస్ వస్తాయి ఒకటి. రెండోది ఏంటిదంటే ఆడ కూడా ఎట్లుంటుంది అంటే ఇంటి దగ్గర కూడా ఒక్కోసారి కొన్ని వ్యాధులు వస్తాయి. వ్యాధులు వచ్చినప్పుడు అన్ని బర్డ్స్ పోతాయి, ఇంటికాడ కూడా పోవు అని ఉండదు. అదో సీజన్ ఉంటుంది. సీజన్ ఎట్లా అంటే వెదర్ చేంజ్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం ఇట్లా కనిపిస్తాయి మనకు. ఎండాకాలంలో కోళ్ళు బతకవు, పిల్లలు బతకవు, లేదంటే చలికాలంలో బతకవు, ఇట్లా కొన్ని ట్యాగులు ఉంటాయి, ట్యాగ్స్ ఇస్తారు ఈ కాలాల్లో కోడి పిల్లలు కోళ్ళు బతకవు అన్నట్టు. ఈ అందుకోసమే ఏడైనా రోగాలు వస్తాయి, ఈ అపభ్రాంతిలో ఉండకుండా కోళ్ళకు రోగాలు రావు అని. మనిషికే జ్వరం వచ్చినప్పుడు వీటికి రాదా మామ గట్ల. ఇక ఇది అయిపోయింది, ఇది క్లారిటీ అయిపోయింది. ఖచ్చితంగా vaccine మందులు వాడాలి, వాడకుంటే ఏమవుతుంది, పోతాయి పోతాయి మామ. నువ్వు నా మాట వినే, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి చేసుకుంటూ వస్తున్నా నేను కోళ్ళ ఫాము, కోళ్ళ పెంపకము. ఇక నువ్వు ఏదో కోళ్ళ ఫామ్లో ఫెయిల్ అయిన వాళ్ళ మాటలు విని ఏ నీ అమ్మ కోళ్ళకు మందులు వాడొద్దురా భయ్ అంటే నువ్వు వాడలేవు అనుకో, ఇక అదే అవుతుంది, తర్వాత లాస్ అవుతుంది. తర్వాత నువ్వు ఏమంటావు అంటే ఏ నీ అమ్మ కోళ్ళ ఫామ్లు ఏం లేదురా భయ్, లక్షల లక్షలు లాసే అంటావు. ఇక నేను చెప్తున్నా ఏంటంటే వ్యాక్సిన్లు ఖచ్చితంగా వాడుకోవాలి మామ, వాడుకో. ఏడ దొరుకుతాయి వ్యాక్సిన్లు అని నీకు ఒక డౌట్ ఉంటుంది. ఆ వ్యాక్సిన్లు ఏడ దొరుకుతాయి అంటే ఇక మ్యాప్స్ ఉంటాయి చూడు, మనం లొకేషన్ మ్యాప్. ఇక నువ్వు నేనైతే ఇక్కడ ఇప్పుడు ఏడున్నా అంటే వికారాబాద్లో ఉన్నా నేను. ఇక hyderabad పోవాలంటే ఏం చేస్తాను నేను, మ్యాప్ మ్యాప్స్ ఆప్షన్ ఉంటుంది కదా, మ్యాప్లో ఏం చేస్తా, గూగుల్ తల్లి జర hyderabad లొకేషన్ పంపు అంట. ఇక మ్యాప్లో పోయి ఇక గూగుల్ తల్లి ఏం చేస్తుంది, hyderabad లొకేషన్ ఇస్తుంది. ఇక రపక్కుమని ఆ లొకేషన్ పెట్టుకొని let's start అంట. ఇక ఈ రపక్కుమని ఆడ hyderabad పోతాయి, hyderabad పోయి ఆడ ఏడన్నా మందుల షాప్ ఉంటే ఆడ మందులు తీసుకొని వస్తా. ఆ మందుల షాప్ ఏడ దొరుకుతుంది అంటే నువ్వు ఆ మ్యాప్లో ఏం చేయాలంటే మ్యా రూట్ మ్యాప్లో ఏం చేయాలంటే పాల్ నేను చెప్పినట్టే కొట్టు మామ, పౌల్ట్రీ మే పౌల్ట్రీ మెడికల్ అని కొట్టు వచ్చేస్తుంది. లేదంటే ఇంకోటి చెప్తా చూడు, వెటర్నరీ మెడికల్ అని కొట్టు. ఇది కొట్టినావు అనుకో వచ్చేస్తుంది మామ. ఇక నీ దగ్గర ఏమేమి షాపులు ఉన్నాయో అవి. ఇక లే లేదు అయినా రా వస్తలేదు అంటే పౌల్ట్రీ మెడికల్ hyderabad జర పెద్దగా ఉన్నది కాబట్టి ఇన్ hyderabad అని పెట్టాలి లాస్ట్. నువ్వు ఏడన్నా వేరే దిక్కుంటే ఏది నీకు మహబూబ్ నగర్ దగ్గర ఉన్నది, poultry medical in Mahabub Nagar అని కొట్టాలి. ఇక వచ్చేస్తుంది మామ. ఇక ఇక నాకు టైమ్స్ చెప్పకు, ఇక ఏంటంటే నేను నీ దోస్తుని కాబట్టి టైమ్స్ ఎందుకు మామ మనలా మనకు. ఇక తర్వాత వేరేది ఏంటంటే రెండో ముచ్చట రెండో ముచ్చట ఏంటంటే మళ్ళీ ఎన్ని వ్యాక్సిన్లు తీసుకోవాలి, ఆడ ఎన్ని వ్యాక్సిన్లు తీసుకోవాలి చెప్తా చూడు మామ. చెప్పినట్టే తీసుకో మామ. ఫస్ట్ vaccine వచ్చేసి లసోటా vaccine తీసుకుంటావు మామ. ఫస్ట్ డే వన్ రోజు మ్యారిక్ vaccine ఉంటుంది కదా, అంటే ఇవాళ రేపు మ్యారిక్ వ్యాక్సిన్లు ఎక్కువ దొరుకుతలేవు మామ. ఇంకోటి ఆ మ్యారిక్ vaccine కూడా ఒకవేళ దొరికితే తీసుకో. మ్యారిక్ vaccine డే డే ఓల్డ్లా అది ఎట్లా ఉంటుంది అంటే మెడ పైన ఇచ్చేది ఉంటుంది. నువ్వు వేసి మెడకు ఇంజక్షన్ రపక్కుమని గుచ్చినావు అనుకో, ఆ మెడ వంకగైపోతుంది పిల్లలు. అందుకోసం జర్ర మెడకాల మెడకాల తోలు ఉంటుంది కదా, స్కిన్ ఉంటుంది కదా, దాంట్లో ఇవ్వాలి మెల్ల సన్న గది ఒకటో vaccine అది అయిపోయి ఫస్ట్ డే రోజు ఇస్తారు. దాని తర్వాత పిల్ల ఏజ్ ఏడో రోజు ఏం చేయాలంటే నువ్వు ఒకటో తారీఖు రోజు ఇచ్చినావు అంటే ఏడో తారీఖు రోజు ఏం చేయ వ్యాక్సిన్కి వ్యాక్సిన్కి మధ్యలో ఏడు రోజులు డిఫరెంట్ ఉండాలి మామ. ఏడో రోజు ఏం చేస్తావు నువ్వు లసోటా vaccine ఇస్తావు. లసోటా vaccine ఇప్పుడు ఇస్తున్నాం కదా కంటి లోపల, ఇది లసోటా vaccine ఇస్తావు. The same ఇట్లనే ఇస్తావు, ఎట్లా ఇస్తున్నా అట్లా. దాని తర్వాత పద ఎన్ని పద్నాలుగో రోజు గంబోరో vaccine ఇస్తావు. గంబోరో vaccine ఎట్లా ఇవ్వాలి అంటే ఒక చుక్క నోట్లు వేసేసినా సరిపోతుంది, తయారు చేసి vaccine. అది కూడా వీడియో పెడతా. గంబోరో vaccine పద్నాలుగో రోజు ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ లసోటా బూస్టర్, లసోటా వ్యాక్సినే మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తున్నాం కాబట్టి దానికి బూస్టర్ అంటారు. వ్యాక్సిన్లు ఒకటే ఉంటుంది కానీ పేరు చేంజ్ అవుతుంది, లసోటా బూస్టర్ అంటారు. vaccine పైన పేరు ఒకటే ఉంటుంది. ఆ లసోటా బూస్టర్ ఎంత ఇస్తావు సేమ్ లసోటా బూస్టర్ లసోటా ఎట్లా ఇస్తున్నావు అట్లనే ఇస్తావు. దాని తర్వాత ముప్పై ఐదో రోజుకి సారీ దాని తర్వాత ఇరవై ఎనిమిదో రోజుకి మళ్ళీ ఈ గంబోరో బూస్టర్ తీసుకుంటావు. గంబోరో ఎట్లా ఇస్తున్నాం అట్లనే. దాని తర్వాత లాస్ట్కి వచ్చేసి ఫాల్ ఫాక్స్ vaccine ముప్పై ఐదు రోజులకు ఫాల్ ఫాక్స్ vaccine ఇవ్వాలి. ఇట్లా చేసినావు అనుకో ఒక్క పిల్ల కూడా చచ్చిపోదు మామ. ఇక నాకు దీవెన ఇస్తావు అనుకుంటున్నా, నీ కామెంట్ బాక్స్లో నేను కామెంట్లో చూస్తా ఎంతమంది దీవెన ఇస్తున్నారు. ఏం లేదే మామ, నాకు ఏమొద్దు, రూపాయి వద్దు మీ నుంచి. యూట్యూబ్ బోర్డు ఇస్తాడు నా కష్టానికి బట్టి జరంత ఇస్తాడు ఇక చాలు. కానీ ఏంటంటే నాకు మీ మనసులో గింతంత జాగి ఇవ్వాలి మామ. ఏంటంటే ఈడు మావడురా భయ్, ఈడు మంచోడు అన్న ఒక ఫీలింగ్ చాలే మామ నాకు గట్ల. ఇక నువ్వు రీప్లేలు ఇయ్యవు అంటే నా లైఫ్ నాకే టైట్ ఉన్నదే మామ. పొద్దుగాల తొమ్మిది గంటలకు డ్యూటీ ఎక్కినా అంటే సాయంత్రం ఆరు గంటలకు సూపర్వైజర్ జాబ్ అయిపోతుంది. ఇక దాంట్లో నేను మీకోసం ఇంకా వీడియోలు చేస్తుంటా, ఇన్స్టాలా, యూట్యూబ్లో, హిందీ ఛానల్ ఉన్నది, తెలుగు ఛానల్ ఉంది, ఇది అన్ని పనులు ఉంటాయి మామ. మీకోసమే కదా వీడియోలు చేసేది. ఈ వీడియోలు చూడకుండా డైరెక్ట్ నేను కాల్ చేసి అడుగుతా అంటే ఎట్లయితుంది మామ, ఈ వీడియోలు చేసి వేస్ట్ కదా. అందుకోసమే రీప్లే చేస్తలేవు, కాల్ లేపుతలేవు ఇట్లా అనకుండా వీడియోలు మంచిగా చూసి వీడియోలు యూజ్ చేసుకోండి ఎంత అయితే అంత.